నుంచి టీంను కూడా ఇస్తున్నాం. ఒక్కసారి వీడియో కట్. నేను నేను చెప్తాను, నేను చెప్పి అన్న చెయ్యాలి అని అంటే అది ప్రైవేట్ ఇండస్ట్రీ కదా.
వేసి ఇప్పించాలంటే నా అన్న ఒకటి తెలుసా, జరిగింది చెప్పడం కాదు, నీకు కావాలంటే చెప్పు వేసి నేను ఇప్పిస్తాను.
మీరు నాకు వినండి.
అన్న ప్రెస్ మీట్ రమ్మన్నా తెలుసు వెళ్ళిపోరా.
వెళ్ళిపో వెళ్ళిపోయి గట్టిగా తగులుకో.
సరే సరే.
మైక్
మా జంక్షన్ మా జంక్షన్ సరే
ట్రై చేస్తాను, పెట్టిస్తాను మీ. ఇంకా అలా ఇలా ఉండకూడదు, మొత్తం అందరూ మీకు అక్కడే అవసరమైతే పైకి ఇద్దరిని లాగేస్తాను.
సరే.
రోజున గౌరవ మంత్రివర్యులు వేణుగోపాలకృష్ణ గారు చెప్పినట్టు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది విజయవాడ నడిబొడ్డులో ఏ రకంగా అయితే కుట్ర పన్ని వారిపైన దాడి చేయడం జరిగింది, మరి ఎక్కడా కూడా మనోధైర్యం పోకుండా మరి ఏ రకంగా ముఖ్యమంత్రి గారు ఒక దృఢ సంకల్పంతో ప్రజల మనిషి జగనన్న ఇవాళ అది దాడి నిజంగా చాలా బాధాకరం. నేను ప్రెస్ మీట్లో చెప్పాను, మళ్ళీ ఒక్కసారి గుర్తుకు చేస్తున్నా. ఇవాళ ఎయిర్ షాట్ చేసింది నేరుగా ఈ ప్రాంతంలో తగిలింది. ఒక అంగుళం కింద కానీ ఒక అంగుళం పక్కన కానీ తగిలి ఉంటే ప్రాణానికి ఎంత ప్రమాదం జరిగేదో ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా. ఇలా చేయడం వలన ఎవరికి లాభం చేకూరుతుంది? పూర్తి స్థాయిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తప్పితే వేరే ఒకళ్ళకి లాభం లేదు. ఎందుకంటే ఆ రాయి నేరుగా వచ్చి కన్నుకి తగిలినా లేకపోతే ఈ కన్నుతకి తగిలినా ఒక నెల రోజులు నిజంగా ఒకవేళ హాస్పిటలైజ్ అయితే వీళ్ళు చక్కగా ఎలక్షన్లు చేసేసుకుందానిక ఈ రకమైన కుట్ర పన్నారు. ఒకవేళ నిజంగా గట్టిగా తగిలి ఉంటే మరి పరిస్థితులు ఏ రకంగా ఉండే ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనించమని కోరుతా ఉన్నా. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు గన్నవరం సభకు రావడం జరిగింది, రోడ్ షోకి రావడం జరిగింది. సభకి వస్తే లక్షల మంది ప్రజలు National highway six line national హైవేకి ఏ రకంగా వచ్చి ఉన్నారో ఒక్కసారి ప్రజల్ని, ఈ ప్రతిపక్ష నాయకుడిని ఒకసారి ప్రతిపక్ష నాయకుడు ఆలోచన చేయాలి. నువ్వు ఎన్ని రకాలు నువ్వు దాడులు చేసినా ప్రజల మద్దతు ఇంకా పెరుగుతుంది తప్పితే ఎక్కడ తగ్గేది లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఊర్లు ఊర్లంతా కూడా రోడ్ల పైకి వస్తూ ఉన్నారు జగనన్న చూడటానికి. మరి అదే తరహాలో ఎక్కడా కూడా విరామం లేకుండా ముఖ్యమంత్రి గారు ఇవాళ ప్రయాణం చేస్తూ ఇవాళ తూర్పుగోదావరి జిల్లాకు అడుగు పెట్టనున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో మరి రేపు ఉదయము రావులపాలెం ఈతకోట మీదుగా రావులపాలెము నుంచి పొట్టిలంక పొట్టిలంక వచ్చి ఆ పొట్టిలంక మీద నుంచి వేమగిరి జంక్షన్ నాకు తెలిసి సాయంత్రం టైంలో ఉంటుంది. టెంటేటివ్గా ప్లాన్ వచ్చింది కాబట్టి సాయంత్రం టైంలో వేమగిరి దగ్గర మరి అటెండ్ అయ్యి అక్కడి నుంచి మోరంపూడి జంక్షన్కి సుమారుగా నేను నేను టెంటేటివ్గా నాలుగు గంటల ప్రాంతం అని అనుకుంటున్నాము. ఇది మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ వస్తుంది. వేమగిరి దగ్గర నుంచి మన ఎంపీ ఆఫీస్ మీదుగా ఆర్టీసీ కాంప్లెక్స్, ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి షెల్టన్ హోటల్, షెల్టన్ హోటల్ దగ్గర నుంచి తాడితోట జంక్షన్, తాడితోట జంక్షన్ నుంచి రైట్ సైడ్ తీసుకుని ముగ్గుపేట జంక్షన్ మీదుగా మళ్ళీ లెఫ్ట్కి తీసుకుంటే అటు అశోక థియేటర్ మీదుగా ఆజాద్ చౌక్, ఆజాద్ చౌక్ దగ్గర నుంచి ఫ్రంట్కి వెళ్తే దేవీ చౌక్, దేవీ చౌక్ దగ్గర నుంచి ఎడం చేతి పక్కకు తీసుకుంటే గోకవరం బస్ స్టాండ్ మీదుగా అంబేద్కర్ స్టాచ్యూ మీదుగా రైట్ సైడ్ తీసుకుని మనకి ఆర్యాపురం జంక్షన్ మీదుగా అక్కడి నుంచి సత్యనారాయణ సత్యనారాయణ స్వామి గుడి మీదుగా మూలగొయ్య, మూలగొయ్య దగ్గర నుంచి మనకి సీతంపేట జంక్షన్ మీదుగా పేపర్ మిల్, పేపర్ మిల్ దాటుకుని మల్లైపేట, మల్లైపేట దగ్గర నుంచి కాతేరు, కాతేరు నుంచి నేషనల్ హైవే, ఆ నేషనల్ హైవేకి మరి వెళ్ళడం జరుగుతుంది. ఈ రకమైన రోడ్ షో ముఖ్యమంత్రి గారిది రాజమహేంద్రవరం సిటీ, అదేవిధంగా రాజమహేంద్రవరం గ్రామీణం, ఈ రెండు నియోజకవర్గాలకి సంబంధించి మరి విశేషంగా ప్రజల్ని అందరినీ కూడా అపీల్ చేస్తూ ఉన్నాం. జగనన్న మీ బిడ్డ, ప్రజల ప్రతి ఇంటి పెద్ద కొడుకు కింద మరి జగనన్న రేపు రాజమహేంద్రవరంలో అడుగు పెట్టనున్నారు. ప్రతి ఇంటింటికి కూడా పెద్ద కొడుకులా సంక్షేమ పథకాలు ఇవాళన్న రోజుల్లో సొంత పిల్లలే తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోలేని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా జగనన్న నేను మీ ఇంటి పెద్ద కొడుకునని చెప్పి ప్రతి అవ్వా తాతకి పెన్షన్ నేరుగా మూడు వేల రూపాయలు ఇంటికి అందిస్తూ ఉన్నారు వాలంటీర్ల చేత. సంక్షేమ పథకాలు బటన్ నొక్కుతా ఉన్నారు, వాళ్ళు సెల్ ఫోన్లలో చూస్తూ ఉన్నారు. ఈ రకమైన పరిస్థితులు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ముందు ఎలాగా లేదు, వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇది పది కాలాల పాటు నిలవాలి అని అంటే ఖచ్చితంగా జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్లయింగ్ కలర్స్తో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు మీ బిడ్డ మరొకసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తేనే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి, మన పేద ప్రజల యొక్క కలలు సాధ్యమవుతాయని ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ప్రజలను అందరినీ కూడా వచ్చి మరి ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించమని, మీ కొడుకుని ఆశీర్వదించమని ఇవాళ మంత్రి గారు వేణు గారు, నేను, మరి అదేవిధంగా రౌత్ సూర్యప్రకాష్ రావు గారు, నందేప్ శ్రీనివాస్ గారు, గంగాధర్ గారు, అదేవిధంగా కడియాల సీను గారు, అందరం కూడా, రామచంద్రరావు అన్న, అదేవిధంగా మారుతి లక్ష్మి దంపతులు, వీళ్ళందరూ కూడా మరి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మరి మేము అందరం కూడా అపీల్ చేస్తూ ఉన్నాం, మరి ముఖ్యమంత్రి గారిని స్వాగతం పలకమని. దిగ్విజయంగా గన్నవరంకి వచ్చిన జనసంద్రం కన్నా గోదావరి ఉర్రూతులుగే గోదావరి నది ఏ రకంగా అయితే ఉంటుందో ఆ రకంగా రాజమహేంద్రవరం ప్రజలు రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ మరి రేపు గ్రాండ్ సక్సెస్ శ్రీరామనవమి అయిన మరుసటి రోజు, అంటే శ్రీరామచంద్రుడు పట్టాభిషిక్తుడై మరి సీతారాములు కళ్యాణం జరిగిన తర్వాత మరి ఈ రామచంద్రుడు కూడా, ఈ జగనన్న కూడా ఇక్కడికి రాజమహేంద్రవరం రాబోతున్నాడు కాబట్టి మరి ఖచ్చితంగా మేమందరం కూడా భావిస్తున్నాం రాజమహేంద్రవరమే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రామరాజ్యం తీసుకొస్తారని మనస్ఫూర్తిగా భావిస్తూ మరి అదే రకంగా ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. జనరల్ సెక్రటరీ
రమ్మన్నా చేయలేకపోతున్నాను.
రౌత్ రౌత్ గారు.
వీటికి సౌండ్ పెట్టమన్నాను నేను యాక్చువల్లీ.
పొట్టిలంక మోరంపూడి లెఫ్ట్ కాదు.
ఇంక లేదు మిగతాది నాది ఓన్లీ పుట్టలంక
నైట్ హాల్ట్ అదే మధ్యాహ్నం భోజనాలు ఎక్కడ? పొట్లంక అదే పొట్లంక.
అవుతాడు తమ్ముడు తాడికోట నేను రిసీవ్ చేసుకుంటాను కదా.
మోరంపూడి నీదే కదన్నా.
ఇది చర్చిపేట జంక్షన్ అంతేనా? చర్చిపేట జంక్షన్, ఆజాద్ చౌక్, దేవీ చౌక్ కార్పొరేషన్. ఓన్లీ నీ అది మ్యాస్ ఫిక్సింగ్.